నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు దేశం సంచలన నిర్ణయం తీసుకుంది. కువైటు దేశం ఈ నిర్ణయం తీసుకోవడంతో కువైటు చుట్టుపక్కల ఉన్న పొరుగు దేశాలు కానీ కువైటు మిత్ర దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క నిర్ణయాన్ని స్వాగతించడం జరిగింది. ఇటువంటి నిర్ణయం మంచిదని చెప్పేసి మిత్ర దేశాలు మరియు కువైటుకు ఉన్న పొరుగు దేశాలు ఏవైతే సౌదీ కానీ, బహ్రెయిన్ కానీ, యుఏఈ కానీ, ఖతార్ దేశాలు ఏవైతే ఉన్నాయో ప్రశంసించడం జరిగింది. వివరాల్లోకి వెళితే పొరుగు దేశాలపైన దాడులకు కువైట్ను ఎప్పటికీ ల్యాండ్ ప్యాడుగా ఉపయోగించబోమని చెప్పి కువైట్ రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతినిధి కల్నల్ అహ్మద్ ఆల్ సాకార్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్ అధికారులు పొరుగువారికి మరియు మిత్ర దేశాలకు వ్యతిరేకంగా సైనిక కార్యకలాపాలను నిర్వహించడానికి కువైట్ దేశం యొక్క భూములు లేదా గగనతలాన్ని ఉపయోగించడాన్ని అనుమతించమని చెప్పేసి ఆయన ఒక ప్రకటనలో పేర్కొన్నాడు. లేకపోతే ఆరోపించిన నివేదికల వాస్తవికతను ఆయన ఖండించారు. అలాగే federation of Arab journalist పాలస్తీనా, లెబనాన్ మరియు సుడాన్లలోని జర్నలిస్టుల నిశ్శబ్దం చేయడానికి మరియు వాస్తవికతను నివేదించకుండా కప్పిపుచ్చడానికి ప్రయత్నిస్తూ ఉన్న బెదిరింపుల నుంచి రక్షించాలని చెప్పి అంతర్జాతీయ సమాజానికి ఆయన పిలుపునిచ్చారు. అలాగే మనం చూసుకుంటే ప్రస్తుతం గల్ఫ్ ప్రాంతంలో మనం చూసుకుంటే యుద్ధ వాతావరణం నెలకొంది. ఇజ్రాయెల్ కానీ, లెబనాన్ కానీ, ఇరాన్ కానీ ఈ యొక్క దేశాల మధ్య మనం చూసుకుంటే యుద్ధ వాతావరణం నెలకొంది. పరస్పర దాడులకు పాల్పడుతూ ఉన్న నేపథ్యంలో కువైటు గగనతలం నుంచి పొరుగు దేశాలపైనైనా సరే, మా యొక్క మిత్ర దేశాలపైనైనా సరే మేము కువైట్ యొక్క భూములను కానీ అలాగే కువైట్ దేశం యొక్క గగనతలాన్ని మేము అనుమతించబోమని చెప్పి ఆయా దేశాలకు స్పష్టం చేయడం జరిగింది. ఇలా అన్ని దేశాలు చేస్తే గానీ యుద్ధాలు జరగవని చెప్పేసి ఎప్పుడైతే ఆయా దేశాలు గగనతలాలను అనుమతిస్తారో అప్పుడు ఇతర దేశాలు ఏవైతే ఉన్నాయో యుద్ధానికి వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్ దేశం తీసుకున్న నిర్ణయం స్వాగతించాలి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.